ఎక్కడ పోతున్నాం?
Apple farm.
Apple farm ఇక్కడ ఉండదు నాని, చాలా ఆరెంజెస్ ఉంటాయి.
ఆడ ఉన్నాయి, సైడ్ ఉన్నాయి, అన్నీ ఉంటాయి.
నువ్వు చెట్టు నుంచి తీస్తావా? Will you pick it up?
I'm a short one.
You saw one.
Yes.
నువ్వు ఎందుకు లాల్ పొచ్చులు లేచేసి అట్లా వచ్చేసినావా? You came from just bed. చీ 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 చీ.
I.
Hello hi అండి, ఇవాళ మేము మా తోటకు వచ్చాము. ఇది వచ్చేసి pulivendula నుంచి పక్కన పల్లెటూరు అనమాట. ఆ ఊర్లో ఉంటుంది, బల్పనూరు అని ఒక ఊరు ఉంటుంది, అక్కడ ఉంటుంది అనమాట. సో అక్కడికి వచ్చాము ఈరోజు. మా పొద్దున్నే బయలుదేరేసాం సెవెన్ థర్టీకి అంతా. జస్ట్ pulivendula నుంచి ట్వంటీ మినిట్స్ అంతే, ఎక్కువ టైం ఏం పట్టదు. ఇంకా కార్ ఏమో అక్కడ పార్క్ చేసాము. లోపలికి వస్తుంటే చిన్న చిన్న చెట్లన్నీ, చిన్న చిన్న ఏమంటారు గడ్డంతా ఉంది, కారుకి తగులుతుందేమో అని ఆడ పెట్టేసి ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాము. కొంచెం దూరమే. ఇది వచ్చేసి నాన్న మిలిటరీ కదా, ఆర్మీ, అది రిటైర్డ్ అయినప్పుడు మనకి ఇట్లా ఇస్తారనమాట, కావాలంటే తీసుకోవచ్చు. సో అలా తీసుకున్నది ఇది. అండ్ ఇందులో ఇప్పుడు ప్రస్తుతానికి అయితే చీనీ చెట్లు పెట్టాడు నాన్న. చీనీ చెట్లు అంటే మోసంబి అని కూడా అంటారు కొంతమంది. సో చీనీ చెట్లు పెట్టాడు. అద్దు ఫస్ట్ టైం వస్తున్నాడు అనమాట. వాడు హాట్ హాట్ అంటున్నాడు, అలవాట్లేదు కదా పాపం. కాకపోతే ఏమనట్లే, ఇంక వాడు నిద్రపోతుండే అట్లే ఎత్తుకొని వచ్చేసినాం మేము. ఇంకా లేట్ అవుతుంది అని చెప్పి మళ్ళీ ఎండ ఎక్కువ అయిపోతే కష్టం అని ఇంకా అట్లే ఎత్తుకొని వచ్చేసినాం వాడిని. అదిగో అక్కడ పోతున్నాడు అద్దు మెల్లిగా. కొంచెం ఇంకా అట్లనే నైట్ డ్రెస్లోనే పట్టుకొచ్చేసా. ఇంక ఇక్కడ ఏమన్నా స్నానం చే వాటర్ ఉంటాయి కదా, కొంచెం చూస్తాడేమో చూడాలి మరి ఏం చేస్తాడో ఏమో.
ఇది కొంచెం ఎర్ర నేల అనమాట, అందుకే మీకు చూస్తే అర్థమవుతుంది చూడండి, రెడ్గా ఉంది మొత్తం దారంతా. ఇది ఇక్కడ ఇట్లనే ఉంటుంది, ఈ ఈ ఏరియాలో అలా ఉంటుందన్నమాట ఎర్ర నేల. అండ్ నేల కూడా కొంచెము బెలుకు, అది మీరు తోటలో చూపిస్తాను నేను. అండ్ మధ్య మధ్యలో కంపలు ఉన్నాయి, అందుకనే నాన్న దిగి తీస్తున్నాడు, మళ్ళీ పంచర్ ఎక్కడైతుందో అని. ఇది లోపలికి మేము వెళ్ళంగానే మళ్ళీ గేట్ వేసేసిన, అంటే కొంచెం ఏమైనా చిన్న చిన్న వస్తాయి కదా జంతువులు, పందులు అట్లా కుక్కలు అట్లా, అందుకని వేసేసాడు అనమాట, క్లోజ్ చేసేసాడు మళ్ళీ అలాగా.
ఎన్ని చెట్లు డాడీ మొత్తము?
ఏడు వందల ఇరవై.
ఏడు వందల ఏడు వందల ఇరవయ్యా? ఇప్పుడు ఎన్నేళ్ళు? రెండేళ్ళు అయింటాయిలే,
ఒకటిన్నర సంవత్సరమే.
ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. వన్ ఇది వచ్చేసి బెలుకు నేల అనమాట, ఎర్ర నేల కొంచెము. మామూలుగా అయితే ఒక ఫోర్ ఇయర్స్కి మంచిగా కాపు వస్తుంది. ఇది ఇంకా వన్ అండ్ హాఫే కాబట్టి పెద్దగా ఏం లేవు. అద్దు ఇంకా హాట్ హాట్ అని ఎత్తుకోమంటున్నాడు.
అందుకనే ఎత్తుకొని వెళ్తా ఉన్నాడు మా నాన్న. అక్కడ చెట్టు ఉంది, కొంచెం చల్లగా ఉంటుందిలే. ఇంకా బ్రేక్ఫాస్ట్ తెచ్చుకున్నాం మేము.
అండ్ వాటికి నీళ్ళు ఇలా డ్రిప్ సిస్టమ్ అనమాట. ఇది డ్రిప్ వచ్చేసి టూ టైప్స్ ఒక పెట్టుకోవచ్చు అంట. ఇట్లా బయటకి కనిపించేటట్లు నానైతే ఇట్లనే పెట్టేశాడు. ఇది చిన్నగా వస్తూ ఉంటాయి. అండ్ పక్కన తోట వాళ్ళు వాళ్ళు పెద్ద చెట్లు కొంచెం వాళ్ళు ఏం చేశారంటే డ్రిప్ మొత్తం లోపల భూమిలోకి పెట్టారు. కొంచెం ప్రతి చెట్టుకి మనకు కొంచెం బయటకు తీసేశారు చూడండి. సో అట్లా ఆన్ చేసేస్తే మోటార్ అట్లా వస్తూ ఉంటాయంట. ఏది కావాలంటే అది పెట్టుకో. ఇది కొంచెం ఎక్కువ కాస్ట్ అవుతుంది. ప్రస్తుతానికైతే నాన్న అలానే పెట్టుకున్నాడు.
మధ్య మధ్యలో మా అమ్మ ఇట్లా పూల చెట్లు వేసుకుంది చిన్న చిన్నగా. ఇంకొన్ని కూరగాయలు కూడా ఏడో వేసినారే. ఇదేం పూలమ్మా? నందివర్ధనమా ఇది? ఇది నందివర్ధనం చెట్టు వేసుకుంది చిన్నగా, బాగా వచ్చింది ఇది. ఇది మల్లె చెట్టు కదా, ఇది మల్లె చెట్టా? కూరగాయలు ఆడేసినావు మరి? కూరగాయలు
లేవు, ఏడున్నాయి కూరగాయలు?
కూరగాయలు తీసేసినావా?
తీసేసినావా అన్నీ?
గాడే వంకాయ చెట్లు ఉన్నాయి.
ఆహా, తీసేసినావా?
కూరగాయలు అన్నీ తీసే పెరికేసిందిలే.
ఇంకా ఇన్నాళ్ళు ఉంటాయా?
మల్లె చెట్టు మాత్రం భలే వచ్చిందమ్మా.
పూలు రాలే. ఏమంటే పూలు రావాలని అంత కట్ చేసినాం.
పూలు రాలే కదా, బాగా పెద్దగా అయింది కానీ
కట్ చేస్తే అది ఇగుర్లు వచ్చినాయి. కానీ
కానీ ఇరవై ఏళ్ళ ముందు నాటినది బాగానే వచ్చిందమ్మా ఇది కదా.
ఇది ఎవరిది?
ఈ చెట్టు ఇరవై ఏళ్ళ ముందు నాటినారు, కాకపోతే మళ్ళీ పోయి మధ్యలో వదిలేసాడు, ఏం చేయలే మా నాన్న.
మీదే.
కానీ మళ్ళా స్టార్ట్ చేసినప్పుడు బాగానే వచ్చింది ఇది. వాటర్ వస్తున్నాయి చూడు.
రారా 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 రారా, come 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 come.
Come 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 come, you can touch it. A
Now let me plant the farm.
farm water పోద్దామా? ఎట్లా పోస్తున్నావు చిట్టండ్రి?
Let me come in.
అక్కడ పెట్టు, ట్రీకి పెట్టు, ఆరెంజ్
ఎక్కడ పోతున్నావు?
That
ట్రీకి.
ట్రీకి పెడుతున్నావా? గుడ్ బాయ్ నాన్న నువ్వు. వావ్ చిట్టి తండ్రి, Wow నాన్న super.
plant. Make little bit more bigger.
చూడు ఇంకా చాలు.
ఆడ ఫ్లవర్స్ ఫ్లవర్స్
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, యాడికి మళ్ళీ అట్లా ఎత్తకపోతున్నావు? ఆహా, ఇంకో చెట్టుకు పెడతావా? అనదర్ ట్రీకి పెట్టకపోతా.
నువ్వు పై పైపు
To this flower.
అక్కడ ఏం ఫ్లవర్ లేదు, ఫ్లవర్ కాదులే అది. ఆ ఫ్లవర్స్ అక్కడ ఉన్నాయి చూడు, అక్కడ పెడదాం పదా.
ఫ్లవర్స్ చూడు ఎన్ని ఉన్నాయో.
Give me that.
నువ్వే లేవు.
నువ్వే పెట్టు ఫ్లవర్స్కి. గుడ్ బై, భలే పెడుతున్నాడు అద్దు చిట్టి తండ్రి. బ్రష్ చేస్తే కొంచెం బొరుగులు పెడతాను చిట్టి తండ్రి.
Yeah, more.
నాకు బట్టలు తెచ్చుకోలేదు అందు నేను.
అమ్మకు భద్రం. బ్రష్ చేయనన్న, బ్రష్.
చాలు, బ్రష్ చేయరా, ఫినిష్ చేయి. తవా దీంతో వాటర్ బాటిల్ నేనా?
Water.
Water bottle ఉంటుంది
ఇవి బాగుంటాయి నాన్న,
ఇద్దు నాన్న.
ఎంత బాగుంటాయి అనుకున్నావు. నువ్వే పట్టుకొని తాగు. ఆ పోసుకో, ఆ పోసుకో, ఆ పెట్టుకో. ఆను అర్రే రే రే రే, సూపర్ సూపర్.
అంటే
అద్దు
వా అంటాడు ఇంక ఇప్పుడు.
ఏయ్ చెట్టు మీద పోయకూడదు, చెట్టుకు పోయొద్దు అట్లా అట్టుగా అడుగుతారా?
చెట్టుకు పోయొద్దు నాన్న, చెట్టుకు పోయొద్దు.
అమ్మ బ్రేక్ఫాస్ట్కి ఉగ్గాని చేసిందనమాట. అంటే బొరుగులుతో చేస్తారు, మరమరాలని కూడా అంటారు కొంతమంది. అది మేము రాయలసీమలో అయితే ఉగ్గాని అంటాము. ఇంకా అది బ్రేక్ఫాస్ట్ తినేసి ఇంకా అద్దుకు కూడా ఇష్టమే బొరుగులు. ఇంకా తినేసి ఇంకా అద్దుకి డ్రెస్ చేంజ్ చేసేసామన్నమాట. మరీ నైట్ డ్రెస్లోనే ఉన్నాడు అని చెప్పి ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకున్నాడు. స్నానం ఇంక ఇంటికి వెళ్ళాక చేపిస్తాను ఒకటేసారి.
It's coming on the lid.
అది చిన్నగా ఉందని లిటిల్ వచ్చిందిలే.
అదే అదే బటర్ఫ్లై పోతుంది, బటర్ఫ్లై
బటర్ఫ్లై వచ్చింది చూడు అక్కడ.
Let me take the bucket.
Butterfly తీసుకుందామా? దా పట్టుకుందాం. అది బాగా వస్తుంది చూడు చిట్టండ్రి.
త్రీ ఫోర్ పెట్టుకో బాగా.
ఇట్లా తిరుగు, ఇట్లా తిరుగు, ఇట్లా తిరుగమ్మ.
గట్టిగాను. ఓ ఓ
ఇది పక్కన వాళ్ళ తోట అనమాట, వేరే వాళ్ళది. అది మెయిన్ మెయిన్ ఎంట్రన్స్లో పోవాలంటే చాలా చుట్టూ తిరుక్కొని రావాలి. అందుకని నాన్న ఇలా దాటేద్దాంలే అన్నారు. వాళ్ళు ఉన్నారు తోటలోనే, వాళ్ళే చెప్పారు కాయలు కావాలంటే మీరు తీసుకోండి అని. మా మా తోటలో లేవు కదా, చిన్నవి కాబట్టి చెప్పారనమాట. అందుకని నాన్న ఇలా దాటిస్తున్నాడు అనమాట మమ్మల్ని. నేను కొంచెం మరీ ఎక్కువ వంగలేను కదా అన్నట్లు కొంచెం అలా బకెట్ పెట్టి ట్రై చేశాడు. నాన్నున్నాడులే సో పట్టేసుకున్నాను, ఇంకా దిగేసామన్నమాట. ఈ తోటలో అయితే వీళ్ళు బాగా పెద్దగా ఉన్నాయి కొంచెం చెట్లు. ఇంకా అద్దు అయితే ఇంకా ఎండ విపరీతంగా ఉంది. అప్పటికే టెన్ అవుతుంది, నైన్ థర్టీ టెన్నే అయింది కానీ చాలా ఎండ ఉండే. మేము వెళ్ళింది మార్చ్ అయినా కూడా విపరీతంగా ఉండే ఈసారి ఎండలు. ఇంక ఎక్కేశాడు మా నాన్న మీదకి. సో కాయలు కోస్తున్నాడు కానీ బాగానే చేశాడు. కానీ ఒకసారి చూపించామంతే, ఇలా తీయాలన్నా ఇట్లాంటివి మాత్రమే కొయ్యాలి అంటే ఇంక మొత్తం మొత్తం వాడే చేస్తున్నాడు అనమాట. మంచిగా ఆరెంజెస్ అంటున్నాడు, ఏమంటే వీటిని మోసంబి అని తెలియక. మా సైడ్ కాయల్ని పీకడం అని అంటాం మేము. మీకు అర్థం కావాలని నేను కొయ్యడం అని చెప్పాను, ఎందుకంటే ఇంతకుముందు ఒకసారి వీడియో పెట్టినప్పుడు పీకడం ఏంటి అని చాలా కమెంట్స్ పెట్టారు.
అటుపక్క ఉన్నాయి చూడుగా, అటు రెండు
అందుకనే ముందే చెప్తున్నాను. మీరు మా అమ్మ వాళ్ళు మాట్లాడేది చూస్తే మీకు అర్థమైపోయింది ఎందుకు నేను అలా అలవాటు నాకు అన్నది.
చూసి చూసి
కండ్లకు తగిలిచ్చారు మా భద్రం మీరు.
పట్టుకోని పట్టుకోని గట్టిగా ఉంటాయి కదా.
అది ఇంకోటి ఇంకోటి ఉంది చూడు లోపల,
అది నాకు అందదు, నేను తీస్తాను.
వద్దురా అది అది వద్దురా, వద్దులే వదిలే వదిలే వదిలేమ్మా, ఇంకోసారి
నాన్న తీస్తాడులే.
అది లోపలికి ఉందిలే, తాతయ్య తీస్తాడు.
అట్లా ఆ పక్క.
Here here, జాగ్రత్తగా వెళ్ళు.
మూడు పడిపోయా.
అది ఎంత బాగా అనుకుంటున్నాడో చూడు, ఒకసారి చూపించింటే.
అమ్మో
సూపర్ నాన్న, భలేగా అనుకుంటున్నావు అన్నీ నువ్వు. ఏం ఇవి ఏం కాయలు నాన్నలు? ఏం కాయలు ఇవి?
ఆరెంజ్
Lemon.
Lemon కాదు, మోసంబి, చీనీ చెట్లు,
And they orange.
చిన్నగా రా, చిన్నగా
ఆరెంజెస్. వన్ కైండ్ ఆఫ్ ఆరెంజేలే అది కూడా.
కాయలు. Come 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 come, this side this side this side.
ఈడ బాగున్నాయి చూడు నాన్న. These are very good. See
బే ఊరు
And
యాంట్సా ఎక్కడి నుంచి వచ్చినాయి యాంట్స్?
దా
ఎక్కడ? అదిగో అమ్మమ్మ మా మంచి పీకుతాను చూడు.
ఈడ పెరుగుదురా, ఈడ పెరుకు పదాం ఎండరా
ఇంకా ఆడుంచు, పోదాం పండి.
ఎండ ఇంకా పోదాం పంచాలి. జాగ్రత్త నాన్న, ముళ్ళులు ఉంటాయి. ఇది లెమన్ ట్రీ, నిమ్మకాయ చెట్టు ఇది.
దానికి వద్దు.
I got one.
Okay స్లోగా తీయి, ముళ్ళులు ఉంటే మళ్ళీ ఆడ కష్టం నాన్నలు.
Some more.
అదే ఇద్దో నాకే గుచ్చుకుంటానే.
గుడ్
అవి ముళ్ళులు ఉంటాయమ్మ. లెమన్ అమ్మా అవి లెమన్.
What are all them?
దాంట్లో పెడి
లెమనే చూడు ఎన్ని ఉన్నాయో లెమన్ ట్రీకి.
I can take
గట్టిగా పట్టుకోమ్మా నాయన్ని, నవ్వుతే ఎట్లేస్తాడే? మాకు రావట్లేదురా ఎక్కడ. అంతే ఇంకా
ఉండు ఉండు, నువ్వు ఎత్తా.
నేనేమనలేదు.
ఎత్తుతాడులే వాడు. చుమ్మా వాడిని చూడు, ఎత్తకపోతున్నాడు వాడు.
దో
ఏంది నాకంత పడేసి తీరా.
Let me get them clear.
ఏమాకు వాడు ఏందో ఆకు అనుకొని పడేసినాడులే పాపం, తెలియదు కదా.
More of them.
ఆ నువ్వు బరువు మొయ్యలేవు, నువ్వు మొయ్యలేవు.
నువ్వు ఆ టబ్బు తీసుకొని ఆడికి బాబా సరా.
అది ఆకు నానా.
తినేదిరా అది.
మా మా
అబ్బా నువ్వు మూట కట్టుకో, వానికి అర్థం కాలే.
ఆకంత వాడే మనకి తెలియదు కదా డాడీ ఇది గంజరాకని, అందుకని తినే ఆకే నాన్న అది పప్పులో వేసుకునేది.
ఇంకా సంప్ ఆన్ చేసినారనమాట ఇక్కడ. సో ఇంక ఫుల్ ఆడుతూ ఉన్నాడు. ఫస్ట్ పోన్ అన్నాడు కానీ కొంచెం చల్లగా ఉంటాయేమో అని కామ్ అయ్యాడు. మళ్ళీ కొంచెం అలవాటు కాగానే ఇంక అసలు ఎట్లా ఆడుతున్నాడు అంటే ఇంక చాలు నాన్న రా అన్నా కూడా వినట్లేదు అనమాట. ఆడుతూనే ఉన్నాడు. జలుబు చేస్తుందేమో వద్దు నాన్న అని ఇంకా నేను, పైగా అద్దుకి ఎండకు కొంచెం ఎక్కువసేపు ఉన్నా కూడా బాగా మొత్తం చేతికి ఎక్కడ ఎక్స్పోజ్ అవుతుందో ఫేస్కి కాళ్ళకి మొత్తం గుల్లలు విపరీతంగా వచ్చేస్తున్నాయి. అసలు బాగా వచ్చాయి. ఇంక నేను రోజు ఆయింట్మెంట్ పోయడం, అది మళ్ళీ కొత్త గుల్లలు రావడం, అందుకని ఎక్కువ వద్దు అని చెప్తా ఉంటే. బట్ బాగానే ఆడాడు. ఫస్ట్ టైం అనమాట అద్దు ఇలా తోటకి రావడము. అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు వచ్చినప్పుడు ఇంకా ఏం పెట్టలే నాన్న, ఈసారి ఉంది కదా అని పిలుచుకొచ్చాను. బెలుకునేల అంటే ఇదే అనమాట. చూసారే బెలుకు బెలుకు ఉందంతా. సో ఇట్లుంటుంది బెలుకునేలలో. ఇంకా ఫుల్ ఆడాడులేండి అసలు.
రో రో దగ్గరకంటే ఆహా వాటర్ పోస్తాడంట దగ్గర ఊరికి అట్లా పో,
Idea. No!
మళ్ళీ హీట్ అవుతుంది. ఏ కాదు
Make the play.
మడి పడేలా జంప్ చేయి. ఇంకా
కాదు, వీడు ఇంత ఆడుకుంటాడని నాకేం తెలుసు.
Cacao.
ఆడతాడు దిగితే. అది let's go, Dada of చేస్తాడులే.
I don't love that.
మడి పడేలు సేవి జంప్ చేయి.
Two, one, two, three, two, ready, there.
అది wants to play today. A super. చిచ్చి నాన్న వద్దులే,
ఛీ, డట్టి గలీజ్.
వాడు ఆడతాడు స్కూల్లో, అందుకనే అట్లా ఆడుతున్నాడులే.
పదామాంగా.
ఇంకెళ్దాం పద నాన్న, హ్యాండ్ వాష్ చేసుకోపో.
ఇది పెద్ద సంప్, జస్ట్ ఊరికే తవ్వించి పెట్టారు కానీ ఇంకా దానికి కొంచెం బండ లేపించి అట్లా నీట్గా చేస్తే అక్కడ మనం వాటర్ అన్నీ స్టోర్ చేసుకోవచ్చు. వాటర్ వచ్చినప్పుడు ఎప్పుడన్నా వాటర్ తక్కువ వచ్చినప్పుడు దీంట్లోంచైనా వేసుకోవచ్చు అట్లా అన్నమాట. ఇంకా వేరేవి కూడా ఉండొచ్చు, నాకు తెలిసి అట్లనే చేస్తారు. సో అక్కడ ఆన్ చేయంగానే ఇక్కడ సంపులో వాటర్ వస్తూ ఉన్నాయన్నమాట ఫుల్గా. అద్దు ఏమో గోల, ఇది ఫుల్ నిండేంత వరకు ఇంటికి రానని ఏడ్చి ఏడ్చి పెట్టాడు. అలా అనగబట్టి తీసుకొచ్చాడు నాన్న. ఇంక మా అమ్మ వంకాయ చెట్లు వేసుకుంది, ఇవి మాత్రమే బాగానే ఉన్నాయి, పురుగేం పెద్ద పట్టలేదంట. ఇంకా మిగతా కూరగాయలు కూడా చాలానే వేసిండే, అన్ని పురుగు పడుతున్నాయి, ఉండట్లేదు అసలు అని ఇంక తీసేసింది. ఇది వచ్చేసి వేరే వాళ్ళ పక్కన అనమాట, మా తోట పక్కనే వేరే అంకుల్ వాళ్ళు ఉంటారు. ఆ అంకుల్ వాళ్ళు అక్కడే చిన్న ఇల్లు లాగా కూడా వేసుకున్నారనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అక్కడే ఉంటారు. ఆ అంకుల్ వాళ్ళది ఇక్కడ వాళ్ళకు చాలా ఇట్లా కోళ్ళు, డక్ అన్నీ చాలా ఉన్నాయి వాళ్ళకి. సో ఇంకా అక్కడ అద్దు వాడికి ఫుడ్ వేస్తాను అని చెప్పేసి వేస్తూ ఉన్నాడు. కొంచెం కొంచెం భయపడుతున్నాడు అవి ఎక్కడ మిందకు వస్తాయో అని, బట్ వేస్తున్నాడు మంచిగానే.
Mommy over here.
మామీస్ అవన్నీ.
Ah, he, he, he bombed to the other.
Big one ఏది? బిగ్ వన్ ఏది? ఏది బిగ్ వన్ ఏది నాన్న? Chicken big.
Wow.
ఓ jump చేస్తున్నాయి రా అవి.
అవి తిండికి పోడు పొడుచుకుంటా నేనన్నా.
And chicken.
చెప్పు అవేంటివి? చికెన్సా? కోళ్ళు రా నాన్న అవి.
They would eat all around.
Hen అవి, హెన్, చికెన్ కాదు.
తీసుకో తీసుకో.
డక్కద్దు, టచ్ ఏమన్నది, లిక్ చేయదు, లిక్ చేస్తుంది, నాకుతుంది అంటున్నాడు.
మామ ఉన్నాడు పో మా. ఏమన్నా ఏ నాకదులే.
నాకుతుంది అంటున్నాడు.
ఇంకా తోటలో నుంచి మేము బయలుదేరేసాము. ఇంకా దారిలో ఇంటికి వెళ్ళే దారిలో మాకు తాటికాయలు కనిపించాయి. మేము తాటికాయలనే అంటాము రాయలసీమ సైడ్ అయితే, కొంతమంది తాటి ముంజలు అంటారు కదా. సో ఇంగ్లీష్లో అయితే ఐస్ యాపిల్ అంటారు దీన్ని. అండ్ నేనైతే సీజన్ అయిపోయేసరికి తింటానో లేదో అనుకున్నా, ఎందుకంటే వన్ మంతే కదా ఉంటున్నాను, దొరుకుతాయో లేవో, ఇంకా సీజన్ రాలేదు అన్నారు ఎక్కడ అడిగినా కూడా. సో ఇంకా మొత్తానికి కనిపించాయి కరెక్ట్గా, నాన్నకి ఎవరో తెలిసిన వాళ్ళంట. ఇంక సరే అని ఇక్కడ కొన్ని కా ఒక డజన్ ఏమో తీసుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోయాము. సో ఈ వ్లాగ్ అంతేనండి. సో మా తోట చూసారు కదా, నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కమెంట్ కూడా చేయండి. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye.